యూట్యూబ్ Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం, ఎంత బతుకు బతికి వింటేన్ కాల చచ్చినట్లు జారిపోతున్నారు రోయ్, జర జాగ్రత్త, కడప పులివెందుల అనే అంశంపై విశ్లేషణ. ఈ విశ్లేషణ మీరు చూసే ముందుగా మీరు నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇదే వీడియో నలుగురికి పంపిస్తే పది నుంచి ఇరవై మందికి చేరేందుకు మీరే అవకాశం కల్పించినట్లు ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. ఎటువంటి రాజకీయాన్ని శాసించారు వైఎస్ కుటుంబీకులు? అటువంటి రాజకీయాన్ని శాసించారు రాజారెడ్డి కాడి నుంచి దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి వరకు. ఆ రాజకీయం ఇప్పుడు భ్రమలో పడింది. ఇంత బతుకు బతికి ఇంటి వెనకాల చచ్చిన సామెతలాగా తయారయ్యింది కడప జిల్లా పులివెందుల వైకాపా పార్టీ పరిస్థితి. ఇది ఎందుకు చెబుతూ ఉన్నాను అంటే, ఇటీవల కాలంలో ఈ రాజకీయ ఎదుగుదల అనేది కడప నుంచి ఆ తర్వాత పులివెందుల వరకు ఎన్నో రకాలైన మార్పులు చేర్పులు జరుగుతూ ఉన్నాయి. ఈ మార్పులు చేర్పుల వల్ల మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి ఇది పెద్ద తలనొప్పిగా మారింది. ఆయన తలనొప్పి కడప జిల్లా ఎంపీ అవినాష్ రెడ్డి కూడా తగులుకుంది. ఎంపీ అవినాష్ రెడ్డి తల పట్టుకుంటూ ఉన్నాడు. ఎంత తల పట్టుకున్నా కూడా జారిపోయేవాళ్ళు జారిపోతూ ఉన్నారు. అన్న ఏమో మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఏమని చెప్తున్నాడు అవినాష్ రెడ్డికి, జారిపోతున్నారు రోయ్, జర జాగ్రత్త, కడప పులివెందుల నుంచి నాయకులు వెళ్ళిపోతున్నారు, భద్రంగా ఉండు అని హెచ్చరిస్తూ ఉన్నాడు. కానీ చేసేది ఏముంది, చేతులు కాలాక ఆకులు పట్టుకున్న సామెతలా తయారయ్యింది వైకాపా పార్టీ పరిస్థితి. కడప జిల్లా విషయానికి వస్తే కడప జిల్లాలో ఇటీవల కాలంలో ఏది కార్పొరేటర్లో మార్పులు చేర్పులు ప్రారంభం అయ్యాయి. ఈ కార్పొరేటర్లు ఒకరికొకరు ఒకరికొకరు వెళ్తూ ఉన్నారు. గతంలో సూర్యనారాయణ కార్పొరేటర్, ఈయన పులివెందులకు చెందిన వ్యక్తి, రాజారెడ్డి ఇంటి పక్కనే ఉన్న వ్యక్తి. ఆయన కడప కడపలో చేరారు. ఆయన కుటుంబం కడపలో చేరింది. ఆయన రాజారెడ్డి కానీ రాజశేఖర్ రెడ్డి కానీ జగన్మోహన్ రెడ్డి కానీ ఏ విధంగా పరిచయాలు ఉన్నాయంటే చిన్నప్పటి నుంచి ఒకే కుటుంబంలో లాగా వాళ్ళ కుటుంబాలు మెలిగాయి. కానీ ఇప్పుడు ఆయన కడప కార్పొరేటర్ అయ్యాడు. కడప కార్పొరేటర్ అయి ఆయన నుంచే ప్రారంభం అయ్యింది. కడప రెడ్డమ్మ మాధవి వద్ద, ఎమ్మెల్యే మాధవి వద్ద, అటు తర్వాత ఇన్ఛార్జ్ అయినటువంటి శ్రీనివాసులు రెడ్డి అదే వాసు వద్ద ఆయన ఆ కార్పొరేటర్ ఎవరు సూర్యనారాయణ అనే ఆయన తెలుగుదేశం కండువా కప్పుకున్నాడు. అక్కడి నుంచి ప్రారంభమైనట్టు ఉంది. కార్పొరేటర్లు ఒక్కరికొక్కరు దారుకుంటూ ఉన్నారు. నిన్న ఎనిమిది మంది చేరినట్లు అక్కడ నారా చంద్రబాబు నాయుడు వద్దకు వెళ్ళి ఎనిమిది మంది కార్పొరేటర్లు కడప కార్పొరేటర్లు చేరినట్లు ఇది సోషల్ మీడియాలో హల్చల్ కథనంగా వస్తూ ఉంది.
ఇతర రకాలైన డిబేట్లు కూడా జరుగుతూ ఉన్నాయి. ఈ విధంగా ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు వద్దకే వెళ్ళారు ఎనిమిది మంది, మొత్తం పదకొండు మంది అంటున్నారు. ఇంకా పదకొండు మంది వెళ్తారు అని సూచనాప్రాయంగా ఇది కూడా సోషల్ మీడియాలో హల్చల్ వార్తా కథనం. వీళ్ళు వెళ్తూ ఉన్నారు, ఇంకా పదకొండు మంది పోకుండా వెళ్లకుండా వాళ్ళు తెలుగుదేశం వెళ్లకుండా జర జాగ్రత్త తమ్ముడు అని అవినాష్ రెడ్డిని హెచ్చరిస్తూ ఉన్నారు అంట. ఎవరు? జగన్మోహన్ రెడ్డి. ఈ కడప విషయం ఆ విధంగా ఉంటే, ఇక పులివెందుల రాజకీయ విషయానికి వస్తే పులివెందుల్లో ఈ వీరి దాడికి తట్టుకోలేక వైపా వైకాపా నేతలు ఏం చేయాలన్నా నాయనా అని తలపట్టుకుంటూ ఉన్నారు. ఒక పక్క బీటెక్ రవి, మరో పక్క ఎమ్మెల్సీ భూమిరెడ్డి రాంగోపాల్ రెడ్డి, తర్వాత ఈయన అనుచరులు ఎవరు? B Tech Ravi, Pulivendula incharge B Tech Ravi, B Tech Ravi అనుచరులు తమ్ముళ్ళు. ఈయన అనుచర గణం మండలానికి ఒక నాయకుడిని పెట్టాడు, ఇన్ఛార్జిగా పెట్టాడు బీటెక్ రవి. వాళ్ళు హల్చల్ రాజకీయం చేస్తూ ఉన్నారు, వాళ్ళు ముందుకు దూసుకొని వెళ్తూ ఉన్నారు తెలుగుదేశం పార్టీ తరఫున. ఇద్దరు తమ్ముళ్ళు భరత్ రెడ్డి అయితేనేమి, అటు తర్వాత జోగిరెడ్డి అయితేనేమి, వీళ్ళు దూసుకొని వెళ్తూ ఉన్నారు. అటు తర్వాత వేంపల్లి ఇన్ఛార్జిగా రఘునాథ రెడ్డికి అప్పచెప్పారు. అందుగుట్ట రఘునాథ రెడ్డికి అప్పచెప్పడం వల్ల ఆయన విపరీతంగా వేంపల్లిలో దూసుకు వెళ్తూ ఉన్నారు. తొండూరు మండలంలో ఆటోమేటిక్ గా మోహన్ రెడ్డి ఉన్నాడు. ఆ లింగా మండలంలో కూడా ఇటీవల కాలంలో సంజీవ రెడ్డి సంజీవ రెడ్డికి బాధ్యతలు అప్పచెప్పడం, విశ్వనాథ రెడ్డికి బాధ్యతలు అప్పచెప్పడం వల్ల లింగాల మండలంలో కూడా చాలా మంది వైకాపా నేతలు తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకుంటూ ఉన్నారు. ఈ విధంగా చెప్పుకుంటూ పోతే వేమల మండలం పార్థ సారథి రెడ్డి, పార్థ సారథి రెడ్డి కూడా తనదైన శైలిలో ఆయన వెళ్తూ ముందుకు ఉన్నాడు. ఈ విధంగా చెప్పుకుంటూ పోతే చాలా చాలా నియో పులివెందుల నియోజకవర్గంలోని అన్ని మండలాలు దాదాపు సింహాపురం చెప్పాల్సిన అవసరం లేదు. ఇది బీ ఆ సింహాపురం మండలం బీటెక్ రవి మండలమే. ఈ విధంగా పులివెందుల్లో పులివెందుల్లో ఒకవైపు M L C M L C M L C Bhumireddy Ramgopal Reddy, మరోవైపు పులివెందుల తెలుగుదేశం ఇన్ఛార్జి బీటెక్ రవి దాడికి తట్టుకోలేక పులివెందుల్లో ఉన్నటువంటి వైకాపా నేతలు తలలు పట్టుకుంటూ ఉన్నారు. మొన్న నీటి సంఘాల ఎన్నికలు జరిగాయి. ఈ నీటి సంఘాల ఎన్నికల్లో మొత్తం మొత్తం అందరూ అందరూ కూడా తెలుగుదేశం పార్టీకే ఎన్నికల్లో ఓటు వేసి వాళ్ళ మనుషుల్నే డైరెక్టర్లు, ఆ తర్వాత ఇతర రకాలైన క్యాడర్ పరిస్థితుల్లో పదవుల్లో నిలబెట్టుకుంటూ ఉన్నారు. ఇది కూడా సోషల్ మీడియాలో హల్చల్ రాజకీయం చేస్తూ ఉంది. స్థానిక సంస్థల్లో ఈ విధంగా, అదే వచ్చే స్థానిక సంస్థల్లో కూడా ఈ విధంగానే ముందుకు వెళ్తామని, మున్సిపాలిటీ ఎన్నికల్లో కూడా ఈ విధంగా వెళ్తాము అని, అసెంబ్లీ ఎన్నికల్లో కూడా ఈ విధంగా వెళ్తాము అని ఒక పక్క బీటెక్ రవి హెచ్చరిస్తూ ఉన్నాడు. ఇది ఇది ఇలా ఉండగా గోరు చుట్టు మీద రోకలి పోటు అనే సామెతగా పులివెందుల్లో ఇలా జరుగుతుంటే మళ్ళీ కడప కడప పరిస్థితి చూస్తే కార్పొరేటర్లు ఒక్కరు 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 వెళ్తూ ఉన్నారు. ఈ విధమైన పరిస్థితులు కొనసాగుతూ ఉన్నాయి. ఏం చేయాలి అనేది అర్థం కాక తలలు పట్టుకుంటూ ఉన్నారు. జాగ్రత్త తమ్ముడు, జర జాగ్రత్త, కడప పులివెందుల అని హెచ్చరిస్తూ ఉన్నాడు. రాబోయే కాలంలో ఇంకా ఏం జరుగుతుందో, ఎటువంటి రాజకీయం జగన్మోహన్ రెడ్డి, అవినాష్ రెడ్డి ఎదురు చూస్తారు. ఆ తర్వాత బీటెక్ రవి, ఆ తర్వాత ఎమ్మెల్సీ రామ్ భూమిరెడ్డి రాంగోపాల్ రెడ్డి ఏ విధంగా ముందుకు దూసుకు వెళ్తారో వేచి చూడాల్సిన అంశం అనేది నా ఈ చిన్న వీడియో. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరవీర కృష్ణయ్య. నమస్తే.